పచ్చదనానికి ప్రతిరూపం మొక్కలని, వాటిని పెంచుకోవటం మన బాధ్యత అని palnadu జిల్లా ఎన్ఆర్జీఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్, నీటి యాజమాన్యం palnadu వారు ఎం సిద్దలింగమూర్తి అన్నారు. శుక్రవారము దుర్గి మండలంలోని ఓబులేసునిపల్లె గ్రామ పంచాయతీలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా జరిగే పనులను పరిశీలించారు. ఉపాధి కూలీలతో మాట్లాడారు. పచ్చదనం, పరిశుభ్రత మనందరి బాధ్యతగా గుర్తించి మొక్కలు నాటి వాటిని సంరక్షణ చేయవలసిన బాధ్యతను ఎవరూ మరవద్దన్నారు. మొక్కలకు మనుషులకు మధ్య సత్సంబంధం ఉందన్నారు. ప్రకృతి వలన సంపదను సృష్టించుకోవచ్చన్నారు. అనంతరం పీడీ సిద్దలింగమూర్తి, కూటమి నాయకులు గ్రామ సచివాలయం సెంటర్లో విలువైన మొక్కలు నాటి నీరు పోశారు. వీటిని సంరక్షించవలసి పర్యావరణాన్ని కాపాడుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో M P D O Satyaprasad, A P D Mallikarjunarao, M P P Echuri Sunitha Saishankar, Durgi మండల tdp మండల కన్వీనర్ దుగ్గెంపూడి జానకిరామయ్య, లింగా రమేష్, పసుమర్తి వెంకటేశ్వర్లు, మొగులూరు సీను, ఉన్నం మహేష్, మొగిలి బాల శ్రీనివాసరావు, కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
బయలుదేరారు, రిటర్న్ అయ్యారు సార్. అయ్యారు.
ఏపీడీ గారు అక్కడికి వెళ్ళండి.
కొద్దిగా
టీ గారు కొంచెం తొక్కండి, నన్ను తొక్కండి.
విలేజ్లో ట్యాంకర్, వాటర్ ట్యాంకర్ వాటర్ ట్యాంకర్ పెట్టి ఇదే
ఓకే, అది ఒక మోడల్ అనుకున్నాము, అది మళ్ళీ
బ్యానర్, మన బ్యానర్ ఏమో తప్పేం కదా.